పార్లమెంట్లు, అసెంబ్లీ అన్నవి చాలా పవిత్ర స్థలాలని మనం అందరికీ చెబుతుంటారు చాలామంది. అటువంటి పార్లమెంట్లో చేసిన శపథాలు కానీ వాళ్ళు ఇచ్చిన హామీలు కానీ అమలు చేయించుకోవడానికి ఈ విధంగా ఉద్యమాలు చేసే స్థితికి మనం దిగాల్సిందే అంటే, మనం నమ్ముకున్న రాజకీయ పార్టీలు మనకు వాళ్ళ మేనిఫెస్టోల్లో పెట్టిన హామీలు ఇవన్నీ కూడా కేవలం మనల్ని మోసం చేయడానికి మాత్రమే అన్నది మరి ఒకసారి అనేక రాజకీయ పార్టీలు మళ్ళా ఒకసారి నిరూపించాయి. అందువల్ల ప్రత్యేక హోదా, విభజన హామీలు అన్నది మన రాష్ట్రానికి చాలా ముఖ్యం. ఇంతకుముందు చలసాని శ్రీనివాస్ గారు మాట్లాడినట్టు ఏ రాష్ట్రమైనా అభివృద్ధి చెందాలంటే, ముఖ్యంగా విభజన చెందిన తర్వాత రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే దానికి ట్యాక్స్ ఇన్సెంటివ్లు కావాలి, అనేక రాయితీలు కావాలి. అప్పుడే పరిశ్రమలు ఇక్కడికి వస్తాయి, మన యువతకంతా ఉపాధి కూడా దొరుకుతుంది. కానీ ఈ పది సంవత్సరాల్లో రాష్ట్రం ఏమైందంటే అభివృద్ధిలో నెంబర్ వన్ కాలేదు, కానీ మొత్తం దేశంలోనే అప్పులలో నెంబర్ వన్ అయింది. దానికి ప్రధానమైన కారణం ప్రత్యేక హోదా మరియు విభజన హామీల పట్ల ఏ పార్టీలు ఉన్నాయో వారందరూ కూడా ఏమాత్రం కూడా జాగ్రత్త వహించకుండా అత్యంత నిర్లక్ష్యపూరితంగా వాళ్ళందరూ ప్రవర్తించినందువల్ల ఈ విధమైన పరిస్థితిలో మనం చిక్కుకున్నాం. మీరు చూసుకుంటే వాళ్ళ మేనిఫెస్టోల్లో మేము ప్రత్యేక హోదా తీసుకొస్తామని అన్ని పార్టీలు రాశారు. తర్వాత అనేక అవకాశాలు వచ్చాయి. ఈ ప్రత్యేక హోదాను తీసుకురావడానికి ఎన్నో అవకాశాలు వచ్చాయి. రెండు పార్టీలు కలిపి అవిశ్వాస తీర్మానం కూడా ప్రవేశపెట్టారు బీజేపీ ప్రభుత్వం మీద. ఎన్డీఏ నుంచి బయటికి వచ్చిన సంఘటన కూడా మనకు తెలుసు. కానీ రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టోలో అన్ని పార్టీలు కూడా ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పి మళ్ళా ఏం చేశారు? మనల్ని అందరినీ కూడా మోసం చేశారు. రెండు వేల పంతొమ్మిది తర్వాత మనకు అనేక సార్లు ఈ అవకాశం వచ్చింది. రాష్ట్రపతి ఎన్నిక కావచ్చు, సిటిజన్షిప్ అమెండ్మెంట్ బిల్లు కావచ్చు, ఉపరాష్ట్రపతి ఎన్నిక కావచ్చు, మొన్నటికి మొన్న ఢిల్లీలో సివిల్ సర్వీసెస్ సర్వెంట్స్ అపాయింట్మెంట్ మీద బిల్లు వచ్చినప్పుడు కూడా మన రెండు పార్టీలు ఏవైతే ప్రాతినిధ్యం వహిస్తున్నాయో, అటు తెలుగుదేశం కావచ్చు, ఇటు వైఎస్ఆర్ పార్టీ కావచ్చు, వీరిద్దరూ కూడా కలిసికట్టుగా పనిచేసి మాకు ప్రత్యేక హోదా ఇస్తే తప్ప మీరు ప్రవేశపెట్టిన బిల్లులు కానీ, మీరు పెట్టిన రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి అభ్యర్థులను కానీ మేము సపోర్ట్ చేయమని గట్టిగా చెప్పింటే ప్రత్యేక హోదా ఎప్పుడో వచ్చేసేది మనకు. కానీ ఆ రెండు పార్టీలు ఏం చేశాయంటే, ముఖ్యంగా రాష్ట్రపతి ఎన్నిక అప్పుడు క్యాండిడేట్ అక్కడ ప్రకటించగానే ఇక్కడ వెంటనే రెండు పార్టీలు మేము సపోర్ట్ చేస్తామని చెప్పారు. వచ్చిన తర్వాత ఆవిడ ప్రసంగాన్ని మీరు ఒకసారి చూస్తే ఆవిడ ఏమన్నారంటే, మేము ఈ పార్టీలను అడగకుండానే మాకు సపోర్ట్ ఇచ్చిన ఈ రెండు పార్టీలకు మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము అని తెలియజేశారు. ఎంత దారుణం అండి ఇది.
ఇప్పుడు ఏమంటున్నారు? లోక్సభలోను రాజ్యసభలోను ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతున్నారు, రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తారా లేదా అని. మరి కేంద్ర ప్రభుత్వం ఏం చెబుతోంది? పద్నాలుగవ ఫైనాన్స్ కమిషన్ వాళ్ళు పద్నాలుగవ ఫైనాన్స్ కమిషన్ వచ్చిన తరువాత ప్రత్యేక కేటా కేటగిరీ ఉన్న రాష్ట్రాలు మిగతా రాష్ట్రాలని భేదభావాలు చూపించలేము కాబట్టి మీకు ఇవ్వలేము అని చెబుతున్నారు. దానికోసం ఈ పుస్తకం ఒకసారి మీకు చూపిస్తున్నాను. ఇది రాసినది ఎవరు? ఎన్కే సింగ్ గారు. ఆయన పదిహేనవ ఫైనాన్స్ కమిషన్ చైర్మన్. ఆయన ఈ పుస్తకంలో ఏం రాశారంటే రెండు వందల ఎనభై ఎనిమిదవ పేజీలో ఒక్కసారి చదివిస్తాను, ఎందుకంటే యువతరానికి తెలియాలి ఈ విషయం. ఎందుకంటే మన వాళ్ళు మనల్ని ఏ విధంగా తప్పుదారి పట్టిస్తున్నారు అని ఆయన చక్కగా రాశారు. ఇందులో రెండు వేల ఇరవై ఎనిమిదవ పేజీలో ఆయన ఏమన్నారంటే, పద్నాలుగవ ఫైనాన్స్ కమిషను ఎక్కడా కూడా చెప్పలేదు ప్రత్యేక హోదా రాష్ట్రాలకు ఇవ్వకూడదు అని. కానీ కేంద్ర ప్రభుత్వం వాళ్ళ పరిస్థితులకు అన్వయించుకొని దీన్ని వీళ్ళు వాడుతున్నారు. ఆయన చెప్పింది ఏంటంటే, ఇప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం అనుకుంటే రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వగలదు అని ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ గారు రాశారు ఈ పుస్తకంలో. మరి ఏమంటారు దీని గురించి? నిర్మలా సీతారామన్ గారు పాండిచ్చేరి ఎలక్షన్లో వచ్చి, పాండిచ్చేరిలో కనుక భారతీయ జనతా పార్టీని మీరు ఎన్నుకుంటే మేము ప్రత్యేక హోదా ఇస్తామన్నాం. అప్పుడేమైంది పద్నాలుగవ ఫైనాన్స్ కమిషను? ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను ఈ విధంగా మోసగించడంలో వీళ్ళందరూ కూడా సిద్ధహస్తులయ్యారు. అందువల్ల ప్రత్యేక హోదా విభజన హామీలు అన్నవి ముగిసిన అధ్యాయం కాదు, మళ్ళా తిరగ రాయాల్సిన అధ్యాయమని అందరి తరపున నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. జల్లికట్టు ఉద్యమం ఒక్కసారి ఆలోచించండి. సుప్రీంకోర్టు చెప్పింది జల్లికట్టు అన్నది మేము అనుమతించము అని, కానీ మొత్తం తమిళనాడు రాష్ట్రం తరువాత చెన్నై స్తంభింపజేసి అందులో ప్రతి ఒక్కరూ పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా చట్టం చేయాల్సిన పరిస్థితిని తీసుకొచ్చారు. మూడు వ్యవసాయ బిల్లులు ప్రవేశపెట్టారు. మరి వ్యవసాయదారులు రైతులందరూ కలిసి ఢిల్లీలో ధర్నాలు చేసి ఈ మూడు చట్టాలను వెనక్కి తీశారు. ఇది పబ్లిక్ పవర్ అంటే, ఇది ప్రజలకున్న శక్తి అంటే. మళ్ళా మనమందరం కూడా మనలో ఉన్న ఆ శక్తిని గుర్తించి మనమందరం కలిసి గనక మనం ప్రయత్నించగలిగితే ఖచ్చితంగా ఈ ప్రత్యేక హోదా మరియు విభజన హామీలు అన్నవి ఇవ్వాల్సిందే. అటువంటి పరిస్థితిని మనం తీసుకొద్దాం. కాబట్టి ఈ కళ్ళబొల్లి మాటలు చెప్పే ఈ రాజకీయ పార్టీలను మీరు నమ్మకండి. ద్వారా శ్రీ చలసాని శ్రీనివాస్ గారి అధ్యక్షతన మళ్ళా ఈ ప్రత్యేక హోదా ఉద్యమాన్ని మనం అందరం కలిసి సాధిద్దాం. ఎందుకంటే రాబోయే ఎన్నికల్లో మళ్ళా ఈ బూటకపు పార్టీలన్నీ కూడా మమ్మల్ని గెలిపించండి, ప్రత్యేక హోదా తీసుకొస్తామని మళ్ళా వాళ్ళ మేనిఫెస్టోలో పెడతారు. మరి ఇంతవరకు ఏం చేశారు ఈ పది సంవత్సరాల్లో అని మేము అడుగుతున్నాం. అందువల్ల వచ్చే ఎన్నికల రాకముందే మనం అందరం సమిష్టిగా కృషి చేసి ప్రత్యేక హోదాని ఈ రాష్ట్రానికి తీసుకురావాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మీడియా మిత్రులు ఖచ్చితంగా మాతో సహకరిస్తారు. దీన్ని ఒక ఉద్యమంగా మనం తీసుకువెళదాం. మన రాష్ట్రాన్ని మనం అప్పులు లేని రాష్ట్రంగా, అత్యధిక ఉపాధి ఉన్న రాష్ట్రంగా మార్చుకోవాల్సిన పరిస్థితి కానీ అత్యధిక అప్పులు ఉన్న రాష్ట్రంగా మన రాష్ట్రాన్ని మొత్తం దేశంలోనే ఉదాహరణగా చెబుతున్నారు. ఈ స్థితి మనందరికీ సిగ్గుచేటు కావాలి. పొలిటికల్ పార్టీలకి, రాజకీయ పార్టీలకి ఏ విధంగా వాళ్ళు సిగ్గు అనుకోవట్లేదు, మళ్ళా హామీలు ఇచ్చేసి మేము తెస్తామని చెబుతున్నారు. కాబట్టి వాళ్ళందరి నోళ్లు మూయించాలంటే అందరం ఉద్యమిద్దాం, అందరం కలిసి ఈ విధంగా బ్యాడ్జీలు ధరిద్దాం, అందరం కలిసి ప్రతిజ్ఞ చేస్తాం. ఏ పార్టీలైతే ఎన్నికల లోపల మేము ప్రత్యేక హోదా తీసుకొస్తామంటే వాళ్ళనే మాట్లాడనిద్దాం మన మీటింగుల్లో. ఈ విధంగా చేసుకుంటూ ఇంతకుముందు చలసాని శ్రీనివాస్ గారు చెప్పినట్టు రెండు రోజుల్లో రాబోయే కాలంలో ఏ విధమైన ప్రణాళిక ఉంటుందని మీ అందరికీ కూడా తెలియజేస్తాం. ముఖ్యంగా విద్యార్థి సంఘాలు, మిగతా రాజకీయ పక్షాలు కూడా ముందుకు రావడం చాలా గొప్ప విషయం. ఈ దీన్ని మనం అందరం కలిసి పోరాడదాం, పోరాటం చేసి మనం ప్రత్యేక హోదాని తీసుకొద్దాం, విభజన హామీలు అమలయ్యేగా చేద్దామని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ మనందరం కలిసి ఉద్యమిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్.
ఎవరు దీంట్లో ఎక్స్క్యూజ్ లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి పట్ల నిబద్ధత, నిజాయితీ ఖచ్చితంగా ఉన్న వాళ్ళందరూ కూడా కలిసి రమ్మని కోరుతున్నాం. అలాగే కళ్యాణ్ బాబు గారు పాచిపోయిన లడ్డూలు అన్నారు, లడేంగే అన్నారు, ఒంటికి కారం రాసుకోండి ఎంపీలారు అన్నారు. దయచేసి మీరు ఉత్తర భారత జనతా పార్టీ విశ్వకోకుల నుంచి బయటకు రమ్మని చెప్పి కోరుతా ఉన్నాను. రండి, కలిసి పనిచేద్దాం. మీరు పనిచేశారు, ఇక్కడే మార్చి నిర్వహించారు. అలాగే మిగతా అన్ని రాజకీయ మిగతా అనేక రాజకీయ పక్షాలన్నీ వచ్చి కలిసి పోరాడుతున్నాడు. మీకేమైందని అడుగుతున్నాను. ఆఖరి అంశం, దయచేసి వాళ్ళ బూతులతో చర్చలు బూతులతో చర్చలు కాదండి. రాష్ట్రం కోసం, భవిష్యత్తు కోసం అంకిత భావన ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ చేపట్టాల్సిన మలిదశ ఉద్యమం ఏదైతుందో ఖచ్చితంగా అవసరం. మీ మీ ఎజెండాల్లో బూతులో ఇంకొకరిని దింపడమో కాకుండా ఖచ్చితంగా రాష్ట్ర భావితరాల పట్ల ఆసక్తి ఉంటే మీ మేనిఫెస్టోలో మొదటి పాయింట్గా విభజన హామీలు పెట్టండి. ఇవాళ ఒక్కటి ముఖ్యంగా మేము మనవి చేస్తున్నాం. లక్ష్మీనారాయణ గారు ఇవాళ ఈ పోరాటంలో ఆ పార్టీ ప్రకటించినప్పుడే చెప్పారు, ప్రత్యేక హోదా కోసం పుట్టిన ఆయన అనేక అంశాలతో పాటు ఇది చాలా ముఖ్య అంశం, దీన్ని పోరాడతానని. వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఖచ్చితంగా ఈ పోరాటంలో అందరూ కలిసి ముందుకెళ్దామండి. గుర్తుంచుకోండి ప్రజలారా, ఇది ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకోండి. ఆంధ్రుల ఆత్మగౌరవానికి, హక్కులకి, కేంద్రంలో ఢిల్లీ పాఠశాలకి వాళ్ళ అనుచరులకి జరుగుతున్న పోరాటం ఇది.
ఉద్యమ కార్యాచరణతో వామపక్ష నాయకులు మొట్టమొదటి నుంచి చెప్తున్నాను, జెండా కూడా పక్కన పెట్టి త్యాగాలు చేసి పోరాడారు. మాతో పాటు అందరితో పాటు కలిసి పోరాడాం. ఈ రాష్ట్రంలో విభజన మొట్టమొదటి బంద్ బ్రహ్మాండమైన సక్సెస్ అయింది. ప్రత్యేక హోదా విధానం సాధన ఇచ్చింది అందరి సహకారంతో. గుర్తుంచుకోండి రాజకీయ పార్టీ నాయకులారా, ఇవాళ భవిష్యత్తు కార్యాచరణ చాలా గట్టి ప్రణాళిక ఉంది. ఈ రాజకీయ పార్టీలు వాళ్ళ బూతులు అంటే అందరినీ అంటలేదండి, కొంతమందిని ఒకరినొకరు తిట్టుకునే కార్యక్రమాలు మానేసి ఇది భావితరాల అభివృద్ధి మాత్రమే ధ్యేయంగా, రైతుల సమస్యలే పరిష్కారమే ధ్యేయంగా ముందుకు రావాలంటే, ఉద్యోగాలు రావాలంటే, ఇండస్ట్రీస్ రావాలంటే, సాఫ్ట్వేర్ రావాలంటే ఏం చేశారు మీరు సాఫ్ట్వేర్లో గత పది సంవత్సరాల నుంచి అడుగుతున్నా నేను. రెండు వేల పద్నాలుగులో ఈ రాష్ట్రం సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్స్ వెయ్యి కోట్లు, రెండు వేల పంతొమ్మిదిలో వెయ్యి పదకొండు వందల కోట్లు. ఇప్పుడు అప్పుడు ఆ రోజు బ్రహ్మాండంగా డెవలప్ చేస్తున్నారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇప్పుడు యువ నాయకుడు వచ్చారని చెప్తున్నారు. ఆయన IT శాఖ మంత్రి కోటిగుడ్ల అమర్నాథ్ గారు ఉన్నారు.